చూడండి, అసలైన కీలకమైన వార్త చూడండి. ఆ ఒకటి అడక్కు విజిలెన్స్ ప్రశ్నలతో వైవి ఉక్కిరి బిక్కిరి, సమాధానాలు చక్క చెప్పలేక భిన్న వాదనలు. విజిలెన్స్ ప్రశ్నలతో why YV Subbareddy ఉక్కిరి బిక్కిరి అయ్యాడు. విజిలెన్స్ అధికారులు దాడి చేశారు, పట్టుకున్నారు. ఈ వైవి సుబ్బారెడ్డిని అడిగారు, అసలు ఏం జరిగింది, ఏం తప్పు చేశారు, ఎవరెవరి వల్ల చేయవలసి వచ్చింది క్లియర్గా అడిగితే కామ్గా కూర్చున్నాడు. ఆ ఒక్కటి అడక్కు. టీటీడీ టీటీడీ వ్యవహారంలో విజిలెన్స్ విచారణకు చట్టబద్ధత లేదంటూ కొత్త పల్లవి. విజిలెన్స్ మీడియాను నియంత్రించాలట. ఎందుకు నియంత్రిస్తారండి? ప్రజాస్వామ్యమైన దేశంలో ప్రశ్నించే హక్కు ప్రతి ఒక్క వ్యక్తికి ఉంది. భావ స్వేచ్ఛ ప్రకటన ప్రతి వ్యక్తికి ఉంది. మీరెవరు ఆపడానికి? అది సుబ్బారెడ్డికి నాలుగు సార్లు నోటీసులు, ఆల్రెడీ ఈయనకి నాలుగు సార్లు నోటీసులు ఇచ్చారు. నోటీసు ఇచ్చినా కూడా స్టిల్ ఇదే పని చేస్తున్నారంటే ఏమనాలి? గుండెలు బాదుకుంటున్నా మాజీ చైర్మన్, తప్పు చేయని వ్యక్తి తప్పు చేయని వ్యక్తి ఎందుకు భయపడుతున్నాడు అని ప్రశ్న మాది. అడిగిన దానికి సమాధానం చెప్పొచ్చు కదా. ఈ ప్రభుత్వం మా మీద బురద జల్లడానికి నివేదిక ఇచ్చింది, ఈ ప్రభుత్వం మమ్మల్ని భూస్థాపితం చేయాలనుకున్న తప్పుడు ఆరోపణలు చేస్తుంది, మా హయాంలో ఇంత జరిగింది, క్లియర్ కట్గా ఎందుకు చూపించలేకపోతున్నారు? వైవి సుబ్బారెడ్డి గారు సూటిగా క్వశ్చన్ అడుగుతున్న సమాధానం చెప్పండి. తనకు కీలక సమాచారం ఇవ్వాలంటూనే ఆ సంస్థకు ప్రశ్నించే అర్హత లేదని వాదన. తనకు కీలక సమాచారం ఇవ్వాలంటూనే ఆ సంస్థకు ప్రశ్నించే అర్హత లేదని వాదన ఇస్తున్నాడు ఈ వ్యక్తి. చూడండి, తిరుమల తిరుపతి దేవస్థానం మాజీ చైర్మన్ వైసీపీ నేత వైవి సుబ్బారెడ్డి గత తప్పిదాలను సమర్థించుకోలేక బెంబలెత్తిపోతున్నారు. టీటీడీ చైర్మన్ గా ఆయన పనిచేసిన కాలంలో చేపట్టిన సివిల్ వర్క్స్ కొనుగోలు టెండర్లో ప్రత్యేకించి నెయ్యి కొనుగోలు వ్యవహారంలో పీకల్లో తిరుక్కుపోయిన ఆయనకు భవిష్యత్ దర్శనం కనిపిస్తోంది. విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ విభాగం లేవలెత్తిన ప్రశ్నలకు ఆయన ఉక్కిరి బిక్కిరి అవుతున్నారు. తప్పు చేయని వ్యక్తి ఎందుకు భయపడుతున్నారు? తప్పు చేయని వ్యక్తి ఉక్కిరి బిక్కిరి ఎందుకు అవుతున్నాడు? తప్పు చేయని వ్యక్తి ఎందుకు ఎదురు ప్రశ్నలకు దాడులకు పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నాడు? తప్పు చేయని వ్యక్తి ఎందుకు జంకుతున్నాడు? సమాధానం చెప్పి తీరాలి. మౌనం అర్ధాంగీకారం కాదు. మేము వైసీపీ వ్యూ ఆఫ్ పాయింట్ మేము అడగట్లేదు. యాజ్ ఏ మాజీ టీటీడీ చైర్మన్ గా మీ హయాంలో ఎంత అవినీతి జరిగింది, దానికి క్లియర్ కట్ గా క్లారిటీ ఏం జరిగింది, దీనికి సమాధానం చెప్పండి అని మేము అడుగుతున్నాం. వెంటనే దీని మీద సిబిఐ ఎంక్వైరీ జరగండి. సిబిఐ ఎంక్వైరీ జరిపించి ఎందుకు చేశారు, ఎందుకు చేయవలసి వచ్చింది, దీనికి బాధ్యులు ఎవరు పూర్తిగా దర్యాప్తు చేసి కఠినంగా అంటే కఠినంగా అయితే శిక్షించవలసిందిగా కేంద్ర ప్రభుత్వాన్ని అలాగే సిబిఐ వారిని కూడా మేము కోరడం అయితే జరుగుతున్నది. కొంచెం ఫోకస్ అయితే పెట్టి వెంటనే యాక్షన్లోకి దిగి పరకాయ ప్రవేశం అయితే చేయవలసిందిగా మేము కూడా డిమాండ్ చేస్తాం.